నేను లాస్ట్ వీడియోలో anemia ఉంటే ప్రెగ్నెన్సీ ఎందుకు రాదు అని చెప్పాను. ఓకే, అదే anemia మీరు ప్రెగ్నెన్సీలో వస్తే ఏమవుతుంది, రక్తం ప్రెగ్నెన్సీలో రక్తం తక్కువ ఉంది అంటే ఏమవుతుంది అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తా. నేను Dr.Kirana, fertility specialist, test baby consultant, Wish Fertility, Nizamabad. Usually pregnancy అయిన తర్వాత మేము అమ్మాయిలకి అమ్మ ఆకుకూరలు ఎక్కువ తినండి అంటాం. ఎందుకు అంటే బాడీలో హిమోగ్లోబిన్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే డిమాండ్ ఎక్కువ అవుతుంది బేబీకి కూడా. మన బ్లడ్ ఐరన్ మేము తీసుకునే ఐరన్నే బేబీకి కూడా పోతుంది కాబట్టి మా బాడీలో డిమాండ్ ఎక్కువ అవుతుంది. ఆ డిమాండ్ ఇది చేయడానికి, సప్లై చేయడానికి ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి అంటాం. యూజువల్లీ అమ్మాయిలకి ప్రెగ్నెన్సీలో తినడానికి అవ్వదు, ఎందుకంటే టేస్ట్ ఉండదు ఆకుకూరలు. ఓకే, మీ ప్రెగ్నెన్సీ కోసం మీరు ఈ ఆకుకూరలు ఇవన్నీ తీసుకునాలి. ఎందుకు ప్రెగ్నెన్సీలో anemia వస్తే ఏమవుతుంది? యూజువల్లీ anemia ప్రెగ్నెన్సీలో anemia వచ్చింది అంటే అబార్షన్ రిస్క్ ఎక్కువ అవుతుంది. ఓకే, మళ్ళీ మీకు అప్పుడప్పుడు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు. మళ్ళీ తొందరగా డెలివరీ అయ్యి అంటే 9 months complete అయ్యే ముందే డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రీటర్మ్ డెలివరీ అంటాం. ఓకే, మళ్ళీ బేబీ వెయిట్కి అంటే నెలకి ఇంత వెయిట్ ఉండాలి, మినిమం డెలివరీ టైంలో బేబీ 2.5 kg పైన ఉండాలి, దానికినా తక్కువ పుట్టవచ్చు. మళ్ళీ డెలివరీ టైంలో ఏమవుతుంది, మీకు బ్లీడింగ్ ఎక్కువ అయింది అంటే ఇంకా ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతాయి. కొంతమందికి anemia వల్ల కూడా ఏమవుతుంది, యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వదు, అంటే గర్భసంచి కాంట్రాక్ట్ అవ్వదు, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. మళ్ళీ డెలివరీ తర్వాత మీకు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవ్వడం, పాలు తక్కువ రావడం, ఇవన్నీ రిస్క్ ఉంటాయి. కొన్ని పేషెంట్స్కి anemia వల్ల ఈవెన్ బీపీ కూడా ప్రెగ్నెన్సీలో వచ్చే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఈ anemia వల్ల బేబీ పైన ఏం ఎఫెక్ట్ అవుతుంది? మీకు anemia ఉంది అంటే తల్లికి రక్తం తక్కువ ఉంది అంటే అది బేబీ పైన కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే తొందరగా బేబీ పుట్టింది అంటే ప్రీటర్మ్ అంటాము. మళ్ళీ బేబీ ఎన్ఐసియులో అబ్జర్వేషన్ పెట్టాలి. మళ్ళీ బేబీకి ఏమవుతుంది అంటే ఇప్పుడు బేబీ బాడీలో ఐరన్ సప్లిమెంట్స్ తగ్గిపోతాయి, ఎందుకంటే అది ఫస్ట్ 6 months పాలే తాగుతుంది కాబట్టి మీరు ఏం తింటారు ఆ ఐరనే బేబీకి పోతుంది. ఓకే, సో అప్పుడు బేబీకి కూడా anemia వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దీనివల్ల ఏమవుతుంది, కొన్ని బేబీస్కి ఆటిజం, అటెన్షన్ డిఫిసిట్ సిండ్రోమ్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకే, సో మీకు ప్రెగ్నెన్సీలో anemia ఉంది మీకు అనిపిస్తే, లేదా మీకు డాక్టర్ చెప్పారు anemia ఉంది అంటే అది కరెక్షన్ చేసుకోవడం మంచిది.
సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.